సార్, ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను ఒకసారి చూసుకున్నట్టయితే సార్, అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అయితే రాబోయే రోజుల్లో ప్రభుత్వం మాదే ఏర్పడబోతుంది, ఇక కాంగ్రెస్ చేసిన కార్యక్రమాలు ఏవి లేవన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నారు సార్. దానిపైన మీ కామెంట్ సార్.
సి కలలు కనటంలో తప్పులేదు, ఆ? ఆయన అనుకోవటంలో కూడా తప్పులేదు, ఆశించటంలో అసలు తప్పులేదు. కానీ నేను ఇప్పుడే చెప్తున్నా, వెస్ట్ బెంగాల్లో ఎట్లయితే చాలా సంవత్సరాల నుంచి ఉండ్రో, గుజరాత్లో ఎట్లయితే మోడీ గారు పర్మనెంట్గా అక్కడ ముఖ్యమంత్రి ఉండి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఉందో, అదే విధంగా ఈ ఈ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మా ప్రభుత్వం ఇది ఈ ఎవ్వరి తరం కాదు. మేము నిజంగా జనాన్ని ఒప్పిస్తాం, మెప్పిస్తాం, వాళ్ళకున్న సమస్యలను తీరుస్తాం. కనుక జనం మాకే దీ మమ్మల్నే దీవిస్తారు, ఆదరిస్తారు. అది మీరు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో చూశారు. ఫిఫ్టీ వన్ పర్సెంట్ దేశంలో ఎక్కడ కూడా ఎలక్షన్లు రేర్గా ఫిఫ్టీ వన్ పర్సెంట్ వస్తుంటాయి. కానీ మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న బీజేపీ మాతో పోటీ ఉండి ఈ కలలు కంటున్న ఈయన ఈయన నేనే రాజునని తిరిగి కూడా ఏం సాధించాడు? యాభై ఒక్క పర్సెంట్ మాకు వచ్చింది. మిగతా అందరికీ కలిపి యాభై మందికి కలిసి నలభై తొమ్మిది పర్సెంట్ వచ్చింది. అదొక్కటే తెలియజేస్తుంది, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా మా మా ప్రభుత్వం పైన నమ్మకం ఉంది, సంతృప్తి కూడా ఉంది. కనుక ఎవరి తరం కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.